నమస్తే. మోదీ సర్కార్ గత 10 ఏళ్లలో ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇచ్చిన 10 లక్షల కోట్ల కార్పొరేట్ రుణాల్ని రైట్ ఆఫ్ చేసేసింది. ఇది కాంగ్రెస్ సహా విపక్షాలు పదే పదే చేస్తున్న ఆరోపణలు. అయితే మొండి బకాయిలు పెరగడానికి నాటి కాంగ్రెస్ పాలనలోని, అంటే మోదీ కన్నా ముందు ఉన్న కాంగ్రెస్ సర్కార్లోని మితిమీరిన అవినీతే కారణం. ఈ మాట అన్నది ఎవరో కాదు, ఆర్బీఐ మాజీ గవర్నర్ raghuram rajan. నాడు క్లియరెన్స్లలో జాప్యం కూడా ప్రభుత్వ రీక్యాపిటలైజేషన్ నెమ్మదించడానికి కారణమని ఆయన చెప్పారు. అదే సమయంలో ఎన్డీఏ వచ్చాకనే 2014లో ఎన్డీఏ ప్రభుత్వం మోదీ సర్కారు కొలువుదీరిన తర్వాతనే బ్యాంకులు కోలుకున్నాయని, మొండి బకాయిలను క్లీన్ చేయడంలో నాటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ నిర్ణయాత్మక చర్యలు తీసుకున్నారని ఆయన అన్నారు. తాజాగానే 2 రోజుల క్రితం ఒక ప్రముఖ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజన్ ఈ విషయాలన్నీ చెప్పారు. ఒక్కసారి raghuram rajan ఏమన్నారో ఒకసారి నేను మీకు వినిపిస్తాను, చూపిస్తాను, వినిపిస్తాను.
That, post global financial crisis, many of the projects that had been started in the euphoria before the financial crisis were in trouble. And of course, we had problems in India over and above the global financial crisis, which was that, there were corruption scandals. Therefore, permissions started getting delayed a lot. Projects weren't getting land, projects weren't getting the environmental permissions, et cetera, et cetera. So they were building NPAs in the financial system, which is actually typical after a period of exuberance, euphoria. One entrepreneur was telling me about bankers running after him with checkbooks saying, how much do you want? Because the projects had succeeded before the global financial crisis. So once the crisis hit, once the project started getting delayed, the RBI, in my predecessor's time, had implemented a sort of policy of allowing a moratorium on declaring loans to be non-performing. And of course, what happened was a lot of banks were now sort of sitting on big chunks of bad loans and not actually recognizing them. Right. The moratorium came to an end in my first year in 2014. And we said, look, just extending and pretending is going to create more problems down the line. Historically, it's always shown that we need to clean up. And so we started the asset quality review, which is about looking into the books of every bank and ensuring that they actually treated the same borrower the same way across the banking system. That itself was enough to reveal a whole lot of loans that were actually bad, that were being carried on the books as performing. Of course, we had allowed some leeway for this, but they'd taken more advantage than we. So a lot of bad loans came tumbling out. But it was necessary to do that because I
okay, మనకిప్పుడు ఇంత చాలు.
అది బ్యాంకు రుణాలు ఎన్పిఏలుగా మారి, అంటే వసూలు కాని మొండి రుణాలుగా మారి వాటి సంఖ్య, అంటే ఆ రుణాల సంఖ్య అంతకంతకు పెరిగిపోవడానికి, వాటిని మోదీ హయాంలో రైట్ ఆఫ్ చేయాల్సి రావడానికి యూపీఏ పాలనలో జరిగిన అవినీతి, జాప్యము, క్లియరెన్స్లో జాప్యం కూడా మెయిన్ కారణం ప్రపంచ వ్యాప్త ఆర్థిక సంక్షోభంతో పాటు అని ఆయన చెప్పారు. ప్రభుత్వ రంగ బ్యాంకులు గతంలో ఇచ్చిన లక్షల కోట్ల రుణాలను అసలు మోదీ ప్రభుత్వం ఈ 10 ఏళ్లలో ఎందుకు రైట్ ఆఫ్ చేయాల్సి వచ్చిందో ఇంకా చాలా క్లియర్గా చెప్పారు. పూర్తి ఇంటర్వ్యూ మీరు చూడొచ్చు raghuram rajanది. ఆ పరిస్థితుల్లో తను స్వయంగా నాటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ, దివంగత అరుణ్ జైట్లీ దగ్గరికి వెళ్ళి ఎన్పిఏల పరిస్థితి వివరించానని, నాటి సంక్షోభం గురించి చెప్తే ఆయన అర్థం చేసుకున్నారని, బ్యాంకింగ్ వ్యవస్థను క్లీన్ చేయాల్సిన అవసరం వచ్చిందని ఆయనకు చెప్తే ఒప్పుకున్నారందుకు. దాని ప్రకారమే అసలు బ్యాంకుల్లో ఎన్పిఏ రుణాలు ఖచ్చితంగా ఎన్ని ఉన్నాయో తెలుసుకోవడానికి ప్రత్యేక ఆడిట్ నిర్వహించినట్టు, అయితే ఊహించిన దానికన్నా కూడా భారీ సంఖ్యలో, పెద్ద సంఖ్యలో ఎన్పిఏ రుణాలు బయటపడ్డాయని కూడా raghuram rajan ఇంటర్వ్యూలో చెప్పారు. మీరు విన్నారు. ప్రపంచంలో అంటే ఆర్థిక సంక్షోభం తర్వాత మన దేశంలో అంతకు ముందే ప్రారంభించిన పలు ప్రాజెక్టులు ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నాయో ఆయన చెప్పారు. ఆ సమయంలో ఆయన ఆర్బీఐ గవర్నర్. అయితే మన దేశానికి సంబంధించినంత వరకు ఆర్థిక సంక్షోభం మాత్రమే కాక ఇక్కడ కొన్ని పరిస్థితుల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సమయంలో ఉన్న యూపీఏ ప్రభుత్వ అవినీతి, కుంభకోణాలు, ప్రాజెక్టులకు అనుమతులు ఆలస్యంగా, కుంభకోణాల వల్ల ప్రాజెక్టులకు అనుమతులు ఆలస్యంగా వచ్చినాయి. ఆ అవినీతి వల్లే భూసేకరణ ఇలాంటి పర్యావరణ అనుమతులన్నీ రావడంలో ఇబ్బందులు, అంటే ఆలస్యమై, తీవ్ర ఆలస్యమై ఇబ్బందులు ఎదురవ్వాల్సి వచ్చింది. దాని కారణంగా వాటి కోసం బ్యాంకుల్లో తీసుకున్న పెద్ద ఎత్తున రుణాలు తీసుకున్న రుణాలన్నీ కూడా ఎన్పిఎల్గా మారడం మొదలైంది. దాంతో బ్యాంకుల్లో ఎన్పిఎల్ అంటే నిరర్ధక రుణాలు పెరిగిపోతూ ఉండడం, వాటిని ఎన్పిఏ కాకుండా ఉంచే ఉద్దేశంతో రిజర్వ్ బ్యాంక్ ఆ రుణాల చెల్లింపు కాలపరిమితిని పెంచుకుంటూ పోయింది. దాంతో అప్పటికే ఆ రుణాలు అంటే అవి ఎన్పిఎల్గా తేలిన రికార్డులో మాత్రము వాటిని అంత సవ్యంగా ఉన్న రుణాల్లో బ్యాంకులు చూపించేవి. ఈ విషయాలన్నీ ఆయన బయట పెట్టుకొచ్చారు. అంటే మన్మోహన్ హయాంలో 10 ఏళ్ల యూపీఏ పాలనలో అవినీతి, క్లియరెన్సుల్లో ఆలస్యం, ఆ ప్రభావము తర్వాత వచ్చిన ప్రభుత్వం మీద పడినట్టే కదా డెఫినెట్గా. ఎందుకంటే 2014 వచ్చేసరికి వాళ్ళ పాలన దిగిపోయి, వాళ్ళ పాలన ముగిసి వాళ్ళు దిగిపోయిన తర్వాత రుణ చెల్లింపుల కాల పరిమితులు కూడా పెంచే అవకాశం లేకుండా పోయింది 2014 వచ్చేసరికి. ఎందుకంటే ఇంకా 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 పరిమితులు పెంచుకుంటూ పోతే బ్యాంకులు ఇబ్బంది పడే పరిస్థితి కదా ఫ్యూచర్లో. అప్పటికే ఇంకా చెల్లింపులు రాని రుణాలు కొన్ని కాలపరిమితి పెంచుకుంటూ వచ్చారు. దీంతో రుణాలు ఎన్పిఏలు బాగా పేరుకుపోయిన పరిస్థితి. దాంతో బ్యాంకులకు కొత్త అప్పులు ఇచ్చే స్తోమత ఉండదు. ఎందుకంటే పాత రుణాలు వసూలు అవ్వట్లేదు కదా. పాత రుణాలు వసూలు అవుతూ ఉంటేనే ఆ మనీ రొటేషన్ జరిగిపోయి కొత్త రుణాలు ఇవ్వడానికి బ్యాంకుల దగ్గర డబ్బులు ఉంటాయి. అది నిరంతరం జరిగే ప్రాసెస్ కదా.
అదంతా పూసగుచ్చినట్టు చెప్పుకొచ్చారనమాట తాజాగా రాజన్. ఈ ఎన్పిఏ సమస్య పరిష్కారానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది బ్యాంకుల బ్యాలెన్స్ షీట్ నుంచి ఈ ఎన్పిఏ అంటే నిరర్ధక ఆస్తులను తొలగించడం, అంటే రికవరీ చేయడం, రికవరీ కాని అప్పులను రైట్ ఆఫ్ చేయడం. ఇది మొదటి మార్గం, అదే మోదీ సర్కార్ చేసింది. అలాగే రెండోది బ్యాంకుల ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి బ్యాంకులకు ఆర్థిక సహాయం చేసి వాటి క్యాపిటల్ పెంచడం. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకుంది. అప్పుడు అరుణ్ జైట్లీ నాకు ఆ విషయంలో నేను చెప్పగానే స్వతంత్రం ఇచ్చారు, ఒక నిర్ణయాత్మకమైన అంటే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. యూపీఏ ప్రభుత్వంలో చేసిన పాపం అప్పుడు పేరుకుపోయిన వసూలు కాని రుణాల రికవరీ మొదలుపెట్టి మిగిలిన రైట్ ఆఫ్ చేయాల్సి వచ్చింది. బ్యాంకుల బ్యాలెన్స్ షీట్స్ క్లీన్ చేయడం మొదలైంది అప్పుడే అరుణ్ జైట్లీ వల్ల. దాన్ని ప్రస్తావిస్తూ మోదీ సర్కార్ను అభినందించారు కూడా రాజన్. ఇదంతా చెప్తూ అభినందించారు. ఆ విషయాన్ని నాటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కూడా చెప్పారు పార్లమెంట్లో. నేను అది కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. పార్లమెంటు వేదిక అరుణ్ జైట్లీ ఆ పేరుకుపోయిన అంటే మొండి బకాయిల గురించి ఏమన్నారో నేను చెప్తాను.
Let us look at each other in the eye and answer this question. Has a single one been given after 2014? The fact is that huge amounts to individual industries have been given. There are no securities. And then you rattle out figures. Why has the figure increased? It has increased because of two reasons, let me tell you. It has not increased because we have given more money. It has increased because of two reasons. The first reason is that because these were defaulters, interest kept building up. And the second reason is the banks were concealing these amounts. The real health of the banks was being concealed from the country. Banks की जो असली स्थिति थी वो देश से छुपा कर रखी हुई। 2015 में रिजर्व बैंक ने कहा कि हम एसेट क्वालिटी रिव्यू करेंगे इनका, और इसलिए बैंक की जो वास्तविक स्थिति है वो सामने आनी चाहिए। और जब सामने आई तो पता चला कि जितने एनपीए दिखाए हुए हैं उससे कहीं ज्यादा हैं। तो कम से कम ईमानदारी से ये बैंक की स्थिति है। और हम लोगों ने क्या किया, जो पैसा तब दिया हुआ था उसको कैसे वसूल करें। जो लोग समझते थे कि बैंक से पैसा लेना हमारा अधिकार है, वापस दे ना दे, इस देश के इतिहास में पहली बार ये कानून लेकर आए।
ఓకే,
और
అది ఇక ఈ మొండి బకాయిలుగా చెప్పే ఈ ఎన్పిఏ రుణాల్ని రెగ్యులర్ బ్యాలెన్స్ షీట్లో చూపకుండా రికవరీ డిపార్ట్మెంట్కి పంపి రికవరీ ప్రాసెస్ మొదలు పెడతారు. అలా ఎన్ని తిరిగి వచ్చినా కూడా అలా ఎట్లా ఎన్ని రికవర్ అయినాయో కూడా రీసెంట్గా ఆర్థిక మంత్రి కూడా, ప్రస్తుత ఆర్థిక మంత్రి కూడా మొన్ననే చెప్పారు. అలా మొద్దు పద్దులను వేరు చేయడం, మొండి పద్దులను వేరు చేయడం, రికవరీ ప్రాసెస్, ఇదంతా నిరంతర ప్రక్రియ, నిరంతరం జరిగే ప్రక్రియ. దాన్నే రిజర్వ్ బ్యాంకు క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉంటుంది. దాన్ని ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అంటారు. 2016లో అంటే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన బ్యాంకింగ్ సంస్కరణలో ఇదొకటి అన్నమాట. అదే సంగతి. కమిషన్ల కోసం ఇష్టం వచ్చిన అప్పులు ఇచ్చేశారు, అలా పర్సంటేజీల కోసం, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కోసం కంపెనీలకు విపరీతంగా అప్పులు ఇచ్చేశారు ఇబ్బడి ముబ్బడిగా. ఏబీజీ షిప్ యార్డ్ వంటి అనామక కంపెనీలకు వందల కొలది వందలాది అనామక కంపెనీలకు లక్షల కోట్లల్లో అప్పులు ఇచ్చారు. బ్యాంకులు ఇచ్చిన రుణాలు అంటే 2004 నుంచి 2004 వరకు 6 లక్షల కోట్లను బ్యాంకులు రుణాలుగా ఇస్తే 2004 నుంచి వాళ్ళు ఏలిన 10 ఏళ్ల కాలంలో అంటే 2014 వరకు 60 లక్షల కోట్లు దాటిందంటే అప్పటి పరిస్థితి ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆర్థిక రంగ నిపుణుడు, ఆక్స్ఫర్డ్లో ఎకానమీ చదివి వచ్చిన వ్యక్తి, మాజీ ప్రధాని పివి నరసింహారావు రాజకీయాలకు పరిచయం చేసిన వ్యక్తి, ఆయన గొప్ప ఆర్థిక రంగ నిపుణులు, ఆయన ఆర్థిక రంగ నిపుణులు, ఆక్స్ఫర్డ్లో చదివి వచ్చిన వాళ్ళు, అపారమైన అనుభవం ఉంది ఆర్థిక రంగంలో అని ఆయనని ఆర్థిక మంత్రిగా తీసుకున్నారు ప్రధానమంత్రిగా ఉండగా పివి. అలాంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ కాలంలో ఆయన ఏలికలో జరిగిన ముచ్చటిది. అసలు వాళ్ళ పాలనలో బ్యాంకులు స్వతంత్రంగా పనిచేసింది అన్నాడని. బడాబాబు ఎవడన్నా అప్పు కావాలంటే బడా నాయకుల నుంచి బ్యాంకుకు డైరెక్ట్గా ఫోన్ వచ్చేది అనే ఆరోపణలు ఉన్నాయి. వెంటనే మంజూరు, ఆ వెంటనే వాళ్ళకు ఎక్కడికక్కడ కమిషన్లు, ఒక దందాలాగా జరిగింది ఈ వ్యవహారము. బయటపడినవి కొన్ని, ఇంకా ఈ వీళ్ళ చిట్టా ఇంకా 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 ఉంది. విజయ్ మాల్యాకు 9,000 కోట్ల అప్పు నాయకులు చెప్తేనే కదా ఇచ్చింది స్టేట్ బ్యాంక్. మళ్ళీ మాల్యాన్ని దేశం దాటించారు అని మోదీ మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద తెగ ఏడ్చేశారు, ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. అన్నట్టు raghuram rajan కూడా తక్కువడేం కాదు. మోదీని ఎన్డీఏను అప్పట్లో ఎంత ఆడిపోసుకున్నాడో చూసినాం మనం. అప్పట్లోనే కాదు, మొన్న మొన్న కూడా భారత్ జోడో యాత్రలో కన్యాకుమారి నుంచి రాహుల్ గాంధీ తలపెట్టిన భారత్ జోడో యాత్రలో రాహుల్ భుజం భుజం కలిపి నడిచాడు. ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిత్వానికి మద్దతుగా ఓటేశారు, ఆయన్ని గెలిపించాలని కోరారు, కలిశారు, చాలాసార్లు సమావేశమయ్యారు. అంతేకాదు raghuram rajan congress పార్టీలో చేరబోతున్నారన్న ప్రచారం కూడా జరిగింది. లేదు లేదు, నేను కాంగ్రెస్లో చేరబోవడం లేదు, జాతి సమైక్యత కోసం, మత సామరస్యం కోసమే నేను రాహుల్ గాంధీతో కలిసి భారత్ జోడో యాత్రలో పాల్గొన్నాను ఆయన వివరణ ఇవ్వడం కూడా జరిగింది. నేను రాజకీయాల్లోకి రానని చెప్పారు. అలాంటి raghuram rajan తాజాగా ఒక ప్రముఖ మీడియా సంస్థకి ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు నేను కొంచెం వినిపించాను కూడా మీకు. ఇదన్నమాట. అంటే 10 లక్షల కోట్ల రికవరీ ఎన్పిఎలకు సంబంధించి మోదీ సర్కార్ మీద ఆరోపణలు చేశారు కాంగ్రెస్ వాళ్ళు.
ఇంకా చేస్తూనే ఉన్నారు. 10 ఏళ్లుగా, 10 ఏళ్ల నుంచి చేస్తానే ఉన్నారు ఈ విషయంలో. పలుమార్లు అప్పుడు ఆర్థిక మంత్రి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. అయితే నిజం నిప్పు లాంటిది కదా, ఎప్పటికైనా బయటపడుతుంది. అయితే రాజన్ నోటంట బయటపడింది ఇప్పుడు. ఇదే విషయం. Thank you.